హాయ్, హలో, నమస్తే. నేను మీ P S. Welcome to P S Vidya Sadhana.
నేటి విద్య ఉద్యోగ అంశాల భాగంగా దేశంలోని ప్రధాన ఓడరేవులు ఎన్ని, మరి అవి ఏవి, కాండ్లా ఓడరేవు కొత్త పేరు ఏమిటి, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం ఈరోజు. మరియు ప్రధానంగా దేశంలోని ఓడరేవులు ఎన్ని, మరియు అదేవిధంగా ఎన్ఎంఎస్సి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం దేశంలో పెరిగిన సముద్ర తీరం ఎంత, మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు ఎంత, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక వర్త్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్లకు తెలియజేయడం మర్చిపోరు. మరి అంశంలోకి వెళ్తే ఎన్ఎంఎస్సి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం దేశంలో పెరిగిన సముద్ర తీరం ఎంత, మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ యొక్క సముద్ర తీరం ఎంత. నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోడ్ ఆధ్వర్యంలో కేంద్ర హోంమంత్రి శాఖ ఆధ్వర్యంలో ఈ తీరరేఖ పొడవులను కొలవడం జరిగింది. మరి ఈ కోస్టల్ ప్రాంతాలను మూడు ప్రాంతాలుగా విభజించి ముంబై, చెన్నై, పోర్ట్ బ్లెయిర్ మూడు ప్రాంతాలుగా విభజించి మరి ఈ తీరరేఖ పొడవును కొలవడం జరిగింది. మరి ఈ తీరరేఖ పొడవు చూసుకున్నట్లయితే గతంలో పంతొమ్మిది వందల డెబ్బైలో ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లు ఉన్నది, ప్రస్తుతం పదకొండు వేలకు పైచీలకు పెరిగింది. మరి ఇది ఏ విధంగా పెరిగిందని చూసుకున్నట్లయితే గతంలో యాభై యాభై కిలోమీటర్లు నేరుగా తీసుకొని, అంటే వంపులుగా ఉన్నదాన్ని తీసుకోకుండా స్ట్రేట్గా ఉన్నదాన్ని తీసుకున్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇది యాభై యాభై కిలోమీటర్లు కాకుండా ఐదు ఐదు కిలోమీటర్ల ప్రకారం మరి ఈ కోస్టల్ లైన్ను కొలవడం జరిగింది. మరి జాతీయ సముద్ర అధ్యయన విజ్ఞాన సంస్థ విశాఖపట్నం చీఫ్ వివిఎస్ఎస్ శర్మ అయినటువంటి ఆయన ఈ నివేదికను వెల్లడించడం జరిగింది. మరి ఈ పెరిగిన నివేదిక ఏదైతే ఉందో మూడు వేల ఐదు వందల ఎనభై రెండు పాయింట్ ఇరవై ఒకటి కిలోమీటర్లు పెరిగి అది కాస్త పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి కిలోమీటర్లు అయింది. మరి ఈ నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేషన్ నివేదించిన ఈ నివేదిక చూసుకున్నట్లయితే మరి పదకొండు వేల తొమ్మిది తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి భారతదేశ తీరరేఖ పొడవు దీవులతో కలుపుకొని పదకొండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి కిలోమీటర్లు ఉండడం జరిగింది. గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారం చూసుకున్నట్లయితే తీరరేఖ పొడవు పరంగా గుజరాత్ మొదటి స్థానంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో, తమిళనాడు మూడవ స్థానంలో. పెరిగిన నివేదిక ప్రకారం గుజరాత్ మొదటి స్థానంలో, అదేవిధంగా తమిళనాడు రెండవ స్థానంలో రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉండడం జరిగింది. మరి తీరరేఖ ప్రాంతాలు రాష్ట్రాలు దీవులతో కలుపుకొని మొత్తం పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి కిలోమీటర్లు జాతీయ మన తీరరేఖ పొడవు ఉండడం జరిగింది. ఇక్కడ నూతనంగా నివేదికను వెల్లడించిన సంస్థ ఏదని గుర్తుంచుకోవాలి, నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేషన్. ఇది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రాల పరంగా చూసుకున్నట్లయితే గుజరాత్, అదేవిధంగా రెండవ స్థానంలో తమిళనాడు, మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్. ఈ విధంగా ఈ లిస్ట్ పరంగా మనం చూడ
దేశంలో మొత్తం తొమ్మిది తీరరేఖ ప్రాంతాలు కలిగిన రాష్ట్రాలు ఉంటే పదమూడు ప్రధాన ఓడరేవులు గల ప్రాంతాలుగా ఉన్నాయి. మరి ఏవి ఆ ప్రధాన ఓడరేవులను చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకొని మరియు తమిళనాడు వరకు, అదేవిధంగా కలకత్తా నుంచి మొదలుకొని గుజరాత్ వరకు, ఈ విధంగా ఈ పదమూడు ఓడరేవులలో ముఖ్యమైనది మహారాష్ట్రలోని జవహర్లాల్ నెహ్రూ పోర్ట్, నవసేన పోర్ట్ మహారాష్ట్ర, తర్వాత తమిళనాడు, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఈ విధంగా పదమూడు ప్రధాన ఓడరేవులు ఉన్నాయి. అదేవిధంగా ఈ తీరరేఖ ప్రాంతాలను ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క
పేరుతో పిలవడం జరుగుతుంది. ఈ విధంగా పశ్చిమాన ఉన్న రాష్ట్రాల యొక్క తీర ప్రాంతాల యొక్క పేరు చూసుకున్నట్లయితే గుజరాత్ కాండ్లా తీరం అని, అదేవిధంగా దీన్ దయాళ్ తీరం అని దీన్నే పిలుస్తారు. మహారాష్ట్ర కొంకణ్ తీరం అని, గోవా కొంకణ్ తీరం, అదే కర్ణాటక కెనరా తీరం లేదా కరావలి తీరం అని, తమిళనాడు కోరమండల్ తీరం అని, కేరళ మహా మలబార్ తీరం అని. అదేవిధంగా తూర్పు దిక్కున ఉన్న రాష్ట్రాలను చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సర్కార్ తీరం అని, ఒడిస్సా ఉత్కల్ తీరం అని, కోల్కతా వంగ తీరం అని ఈ విధంగా పిలుస్తారు. తూర్పు పశ్చిమన అదేవిధంగా దీవులను కూడా కలుపుకొని ఈ తీరరేఖ ప్రాంతాల యొక్క పేర్లను చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా తొమ్మిది రాష్ట్రాలలో మరియు తీర ప్రాంతాల యొక్క పేర్లను ఈ విధంగా మనం చూసుకోవచ్చు. Thank you, thank you so much.